హలో అండి, welcome to cook with me. ఈరోజు నేను చిన్న చేపలు వండుతున్నాను. చిన్న చేపలు చింతకాయలు వేసి వండితే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. నెక్స్ట్ లెవెల్ అనాల్సింది, అలా ఉంటుంది. ఇది మా నాన్నమ్మ రెసిపీ అండి. మా నాన్నమ్మ చింతకాయల సీజన్ వచ్చిందంటే చాలు చింతకాయలు, చిన్న చేపలు, చింతకాయ రొయ్యలు వండుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? లేదంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింతకాయలు లేతగా ఉండాలండి, గింజ పట్టకూడదు. అలాంటి చింతకాయలని తీసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేపిన అవసరం లేదండి. వాటిని మిక్సీ పట్టుకొని చింతకాయలను కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఈ కర్రీని ఎక్కువగా పల్లెటూరులోనే వండుకుంటారండి. ఇప్పుడు కన్నా పాతకాలం, నానమ్మల కాలం నాటి టైంలో అయితే ఎక్కువగా వండుకున్నారని చెప్పొచ్చు. మా నానమ్మ అయితే రోల్లో వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతకాయలు కూడా కలిపి కుమ్మేసేదండి. కుమ్మేసి ముద్దలా చేసేది. ఇప్పుడు మనకు కుదరదు కాబట్టి నేను మిక్సీ పెట్టాను. మనం కడిగి పెట్టుకున్న చిన్న చేపలను కూడా వేసుకుని ఒక స్పూన్ పసుపు, కొద్దిగా కారం, తగినంత ఉప్పు వేసుకుని దాంట్లోనే రెండు మూడు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలండి. వాటర్ పోసుకోవాలి. ముక్కలన్నీ ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇప్పుడు వరకు స్టవ్ ఆన్ చేయలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఉడకనివ్వాలి. అది ఉడుకుతున్నప్పుడు మనం నాలుగైదు బెండకాయలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. లేత బెండకాయలు తీసుకుని ఘాట్లు పెట్టుకుని వాటిని కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న ఒక ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కూర అయితే చిక్కబడకూడదండి. మరీ చిక్కగా ఉండకుండా, మరీ పలుచగా ఉండకుండా కొంచెం థిక్గా ఉంటే సరిపోతుందండి. పులుసు చిక్కబడుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ రోజు తిన్నా తర్వాత రోజు తిన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. కూర పైన నూనె తేలుతుందండి. అలా నూనె తేలినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదండి వీడియోని. ఈ కర్రీని నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఎందుకంటే ఇది ఇంకా నెక్స్ట్ తరం వాళ్ళకైతే తెలుస్తుందో లేదో తెలీదు. ఇలాంటి పాతకాలపు వంటల్ని మనం సపోర్ట్ చేయాలండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.